విదేశాల్లో రోబోలు ఇల్లు శుభ్రం చేస్తుంటే చూసి వావనుకున్నాం. ఎన్నో దేశాల్లో రోబోలే వంటలు చేస్తుంటే టెక్నాలజీ ఎంత మారిపోయిందో అంటూ కళ్ళు పెద్దవి చూసి ఆశ్చర్యపోయాం. ఇప్పుడు అదే టెక్నాలజీ భారతీయులకు అందుబాటులోకి వచ్చి చాన్నాళ్ళైంది. అంతేకాదు, చాలామంది ఇళ్లలో రోబోలు ఇప్పుడు సర్వసాధారణం అయిపోయాయి. ఎంతలా అంటే తాము వాడుతున్న వస్తువులు రోబోటిక్ టెక్నాలజీతో పనిచేస్తున్నాయనే విషయాన్ని కూడా ఎంతోమంది మర్చిపోయారు. అలా చాలా కుటుంబాల్లో రోబోలు భాగమైపోయాయి. ఈ కల్చర్ బెంగళూరులో ఇంకాస్త ఎక్కువగా కనిపిస్తోంది. బెంగళూరులో చాలామంది ఇప్పుడు పని మనుషుల్ని తొలగిస్తున్నారు. వాటి స్థానంలో వంట చేయటానికి, ఇల్లు ఊడ్చడానికి రోబోలు ఉపయోగిస్తున్నారు. బెంగళూరులోని చాలా ఇళ్లలో ఇప్పుడు కిచెన్ రోబోలు పనిచేస్తున్నాయి. వంటని ఇవి మరింత సులభం చేశాయి. అన్నం పెట్టడం, రాజ్మా మసాలా చేయటం, పావు బాజీ చేయటం లాంటివి ఇప్పుడు రోబోలే చేస్తున్నాయి. ఈ రోబోలు స్టీమ్ చేస్తాయి, గ్రైండ్ చేస్తాయి, మసాలాలు వేయిస్తాయి, ఉప్పు కారం కూడా తమ రుచికి తగ్గట్టు యాడ్ చేస్తాయి. మనం చేయాల్సిందల్లా ఈ రోబోలకి కావలసిన పదార్థాలు అమర్చి సెట్టింగ్స్ ఏర్పాటు చేస్తే చాలు. ఆ తర్వాత యంత్రం తన పని తనే చేసుకుపోతుంది. తిరిగి మనం వంటగది వైపు చూడాల్సిన పని లేదు. దీనివల్ల ఉద్యోగులకి బోలెడంత సమయం ఆదా అవుతుంది. గృహిణులు ఆ టైంలో మరొక పని చేసుకుంటున్నారు, పిల్లలతో ఆనందంగా గడుపుతున్నారు, తమ సౌందర్యం, శారీరక ఫిట్నెస్పై దృష్టి పెడుతున్నారు. ఇక బ్యాచిలర్ ఉద్యోగులైతే వంట పని లేకపోవడంతో తమ పనిపై మరింత దృష్టి పెడుతున్నారు, లేదంటే ఆ టైంలో చిల్లవుతున్నారు. ఇలా వంట పనిని చాలా సులభతరం చేశాయి రోబోలు. ఓవైపు వంట చేస్తూనే మరొక వైపు ఇల్లు ఊడ్చడం లేదా బట్టలు మడత పెట్టడం లాంటి పనులు చేస్తుంటారు గృహిణులు. ఆ టైంలో వంట చెడిపోయే ప్రమాదం ఉంది. పైగా వంట చేస్తున్నప్పుడు అది పూర్తయ్యే వరకు అక్కడే అలా నిల్చొని ఉండాల్సిందే. దీనివల్ల చాలామంది మోకాళ్ళ సమస్యలతో కూడా బాధపడుతున్నారు. రోబోలు రాకతో ఇలాంటి సమస్యలు ఉండవు. మరి వంట తర్వాత తిన్న ప్లేట్లు ఎవరు శుభ్రం చేయాలి? దీనికి కూడా రోబోలు అందుబాటులోకి వచ్చేసాయి. తిన్న ప్లేట్ను డిష్ వాషర్లో పెడితే చాలు, వేడి నీళ్ళతో అదే శుభ్రం చేస్తుంది, పాత్రల్ని తలతల్లాడేలా చేస్తుంది. ఇక్కడ కూడా డిష్ వాషర్లో మనం లిక్విడ్ వేస్తే చాలు. ఇక చాలామంది ఎదుర్కొంటున్న మరో సమస్య ఇల్లు శుభ్రత. రోజు ఇల్లు ఊడ్చాలంటే చాలామందికి ఇబ్బంది. ఇప్పుడు ఆ బాధ లేదు. రోబోటిక్ క్లీనర్స్ వచ్చాయి. ఈ రోబో ఉపరితలంపై ఉన్న ధూళిని శుభ్రం చేస్తుంది. అంతేకాదు కార్పెట్లు కూడా క్లీన్ చేస్తుంది. ఫర్నిచర్ కింద ఉండే దుమ్ముని కూడా లాగేస్తుంది. పని పూర్తయిన తర్వాత తనంతట తానే ఛార్జింగ్ పాయింట్ వద్దకు వెళ్ళి తిరిగి ఛార్జ్ చేసుకుంటుంది. అంతేకాదు చాలా రోబోలు మాపింగ్ కూడా చేస్తాయి. నీళ్లు డిటర్జెంట్ అందుబాటులో పోస్తే చాలు, ఇల్లు ఊడ్చిన తర్వాత అదే కడిగేస్తుంది. అప్పటికప్పుడు ఫ్లోర్ని ఆరబెట్టేస్తుంది కూడా. అయితే ఇవన్నీ సాధారణ పనులు. వంటింట్లో రోబోను పెట్టుకోవటానికి దాదాపు 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దీని బదులు వంట పని మనిషికి ఇస్తే 2,000 సరిపోతుంది కదా అనేది చాలామంది సందేహం. అయితే ఈ కాలంలో పని మనుషులు ఎవ్వరూ మనకి నచ్చినట్లు పనిచేయటం లేదనేది వాస్తవం. వాళ్ళు ఇల్లు ఊడ్చిన తర్వాత ఎక్కడో ఒక చోట దుమ్ము కనిపిస్తూనే ఉంటుంది. సామాన్లు కడిగిన తర్వాత ఏదో ఒక లోపం కనిపిస్తూనే ఉంటుంది.
ఇక వంట మనిషి వంట చేస్తే ఏది మనకు నచ్చదు. ఇలాంటి సమస్యలకు చెక్ పెడతాయి రోబోలు. వీటి పనితీరు 100కి 100% పక్కాగా ఉంటాయి. బెంగళూరులో ఇంతకు ముందు ఉద్యోగం చేసే మహిళలు ఉదయాన్నే 6కి రావాల్సి వచ్చింది. ఓవైపు వంట చేసుకుంటూ మరొక వైపు ఆఫీస్కు రెడీ అవ్వాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు చాలామంది ఎంచక్కా 7 లేదా 7:30 వరకు లేస్తున్నారు. లేచిన వెంటనే వంటింట్లో రోబోకి కావాల్సినవి ఇచ్చి స్విచ్ ఆన్ చేస్తున్నారు. ఆఫీస్కి రెడీ అయ్యేలోపు వంట కూడా సిద్ధమైపోతుంది. చాలా రోబోలు ఇంట్లోని రుచికరమైన బిర్యానీని కూడా చేస్తున్నాయి. రెస్టారెంట్కి వెళ్ళి అదనంగా ఖర్చు చేసే అవసరం తప్పింది చాలామందికి. ఇప్పుడిప్పుడే భారతీయుల జీవితాల్లో భాగమవుతున్న రోబోలు రాబోయే రోజుల్లో మరింత చౌక ధరకు అందుబాటులోకి రానున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.